శబరిమల యాత్రకు వెళ్లే భక్తుల కోసం తెలంగాణ ఆర్టీసీ కొన్ని ప్రత్యేక ఏర్పాట్లు చేసింది కదా, వాటి గురించి క్విక్గా చూద్దాం. మీకు తెలుసు కదా, శబరిమల సీజన్ వస్తోంది. సో యాత్రికుల ప్రయాణం ఈజీగా ఉండాలని తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ అంటే మన TSRTC కొన్ని స్టెప్స్ తీసుకుంది. ఇది మన రాష్ట్రంలోని భక్తులందరికీ చాలా సౌకర్యంగా ఉంటుంది. ఓకే, మొదటి విషయమేంటంటే తెలంగాణలోని చాలా జిల్లాల నుంచి డైరెక్టుగా శబరిమలకు దగ్గర దగ్గర 200 స్పెషల్ బస్సులను ఆర్టీసీ నడుపబోతోంది. మీ సౌకర్యాన్ని బట్టి అంటే ఎక్స్ప్రెస్, డీలక్స్, సూపర్ లగ్జరీ, రాజధాని ఇలా రకరకాల బస్సులుంటాయి. మీకేది కంఫర్టబుల్ అయితే అది చూసుకోవచ్చు. ఇక రెండవది, మీరు గుంపుగా వెళ్తున్నారనుకోండి, అంటే చాలామంది కలిసి, అప్పుడు గురుస్వామి పేరుతో మొత్తం బస్సును మీరే బుక్ చేసుకోవచ్చు. దీనికేం చేయాలంటే ముందొక ₹10,000 డిపాజిట్ కట్టాలి, అంతే. మీ యాత్ర పూర్తయ్యాక మిగిలిన అమౌంట్ మీకు వాపసిచ్చేస్తారు. సింపుల్. సో చూశారుగా, ఈ స్పెషల్ బస్ సర్వీసుల ద్వారా ఆర్టీసీ శబరిమల యాత్రికుల ప్రయాణాన్ని ఇంకా సులభతరం చేయాలని చూస్తోంది.